రైతులు తీసుకున్న రుణాలను సకాలంలో చెల్లించి సహకార సంఘాల బలోపేతానికి కృషి చేయాలని డీసీసీబీ చైర్మన్ కొత్తకుర్మ సత్తయ్య కోరారు. తుర్కయాంజల్ మున్సిపల్ పరిధిలోని రొక్కం సత్యరెడ్డి గార్డెన్స్ లో రైతు సేవా సహకార సంఘం లిమిటెడ్ యాభైవ సర్వసభ్య పాలక వర్గ సమావేశానికి మంగళవారం నిర్వహించారు. ఈ సమావేశంలో ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం ఆడిట్, సంఘం ఖర్చులు, సంఘం బలోపేతం కోసం తదితర అంశాలపై సమావేశంలో చర్చించారు.
ఎందుకంటే ఈరోజు ఎనిమిది లక్షల రూపాయలు రెండు గోడాములు కిరాయికి పోయినాయి. రేపు కూల్ స్టోరేజ్ కూడా ఓ రెండు లక్షల రూపాయలు పోతుంది. ఇప్పుడు ఈ భీమాన కట్టించిన స్కూల్ కానీ మరియలు కానీ ఇవన్నీ కూడితే నెలకు పదిహేను లక్షల రూపాయలు కిరాయిలు వచ్చే సొసైటీ ఎక్కడ ఉందా అంటే అది మన రాష్ట్రంలోనే అతి కొద్ది కాలంలోనే డెవలప్ అయిన సొసైటీ అంటే మన తుర్కయాంజాల్ రైతు సహకార సంఘం అని కూడా సభాముఖంగా చెప్తున్నా. పదిహేను లక్షల రూపాయలు రైతులకు, అదే కాకుండా గోల్డ్ లోన్ ద్వారా మనకి ఇలా బ్యాంకు నడుస్తుంది, సిబ్బందికి జీతాలు ఇస్తున్నాం. సీఓ గారి ఆధ్వర్యంలో మంచి ఒక్క ఈ నాలుగు గతంలో ఏం చేసిందో పాలకవర్గం మేము వచ్చిన తర్వాత ఒక్క గోల్డ్ కానీ అర్రాసు పెట్టే దాఖలాలు లేవు. ఒక్క రైతు కట్టలేదు కట్టలేదని అక్కడ మొండి రైతు ఉన్నాడని దాఖలాలు లేవు. మీరు అందరూ కూడా సహకరిస్తూ లోన్లు కూడా మంచిగా కడుతున్నారు. గోల్డ్ లోన్ కూడా ఇంకా కూడా మీరు డిపాజిట్ పెట్టండి. ఇంకా డిపాజిట్లో కూడా నేను ఏమన్నా.
ఎంత అభివృద్ధి పథంలో నడుస్తుందనంటే మీకు చక్కగా బుక్ ఇచ్చారు. ఆ బుక్ ఒక గంట సేపు చెట్టు కింద కూర్చొని ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు మీరు చదువుకుంటే మీకు అన్ని కూడా అర్థమైపోతాయి. కాబట్టి మనం అందరం కూడా బ్యాంకులో మీటింగ్ పెడితే ఇంతకు మూడు వందల మంది వచ్చురు. కాబట్టి బ్యాంకులో ఈరోజు ఎందుకు మీటింగ్ పెట్టలేదంటే ఎండలు బాగా కొడతా ఉన్నాయి, భోజనం చేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతా ఉంది అక్కడ. ఎందుకంటే అక్కడ మేమే అనుకొని ఈసారి భీమాన కూడా నా ఫంక్షన్ హాల్ పెట్టుకుంటామే అన్నాడు. ఈ ఫంక్షన్ హాల్ కూడా అన్న ఏం రూపాయి లేకుండా మనకు ఇచ్చింది కాబట్టి అన్న ధన్యవాదాలు తెలుపుతాం. కాబట్టి ఈ ఫంక్షన్ హాల్ పెట్టడం వల్ల కొంచెం మనకు మంది తక్కువ అయ్యారు. మంది తక్కువ అయినా సరే పొద్దుగాల వరకు ఆయన ఒక నాలుగు వందల మంది వస్తారని మేము అంచనా వేస్తున్నాం. కాబట్టి ఈనాడు గతంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ బ్యాంకు స్థాపించి అప్పుడు మన్మోహన్ రెడ్డి అన్న గారు మొట్టమొదటి చైర్మన్గా ఉండే. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంచెలు అంచెలుగా అంచెలు అంచెలుగా అభివృద్ధి వస్తూ ఉంది. కాబట్టి ఈనాడు అప్పటికి ఇప్పటికీ మన రొటేషన్ పెరిగింది, మన ఖాతాలు పెరిగినాయి, మన ఇన్కమ్ పెరిగింది. మనం అందరం కూడా ఒక కన్నతల్లి బ్యాంకు మాదిరిగా మనం ఈనాడు కేంద్ర ప్రభుత్వంలో ఏవైతే ఉన్న బ్రాంచ్లు ఏవైతున్నాయో దానికి సరిపీగా దానికంటే తక్కువ ఇంట్రెస్ట్ ఇవ్వాలి మన గోల్డ్ లోన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. గతంలో ఉన్న గోల్డ్ లోన్లకు ఇప్పటికి మనకు ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు గోల్డ్ లోన్ ఎక్కువ ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా సంఘ సేవకులుగా ఈరోజు తార్పాలీలు కానీ రైతులకు ఏవైతే అవసరం ఉంటే ముందు చూపుతో మేము ఆలోచన చేసి వడ్ల సీజన్ రాగానే తార్పాలీలు కూడా ఎనిమిది వందల యాభై తార్పాలు పంచడం జరిగింది. అది సబ్సిడీ మీద మేము తేవడం మాకు పదమూడు వందల యాభై రూపాయలు పడితే రైతులకు ఆరు వందల రూపాయలు తీసుకొని ఇవ్వడం జరిగింది. ఒక్క తార్పాలి వెనుక బ్యాంకు ఒక ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయలు బేర్ చేసింది. అదేవిధంగా స్ప్రేలు కూడా పంపులు కూడా మేము తీసుకొచ్చిన దానికంటే కూడా ఇరవై రెండు వందల రూపాయలు తీసుకొని ఒక ఇరవై రెండు వందల రూపాయలు మేము పేమెంట్ చేయడం జరిగింది. కాబట్టి రైతులు బాగుంటేనే మన బ్యాంక్ అభివృద్ధి నడుస్తుందని చెప్పి, అదేవిధంగా ఆ కరోనా టైంలో ఆన్లైన్ క్లాసెస్ చెప్తామని అంటే పిల్లలు స్కూల్కి పోతే కరోనా వస్తుంది మాస్కులు పెట్టుకోవాలని చెప్పి మేము కరోనా టైంలో కూడా ఎల్ఈడి మంచి స్మార్ట్ టీవీలు కూడా మొత్తం ఎన్నైతే స్కూళ్ళు ఉన్నాయి అన్ని గ్రామాలకు ఒక్కొక్క ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కొక్క టీవీ అప్పచెప్పడం జరిగింది. ఆ టీవీలు ఇప్పటికి కూడా స్కూళ్ళలో పిల్లలు ఆన్లైన్ క్లాస్ చేస్తా ఉన్నారు.